Hello, hi everyone. Welcome to Sunrise Academy Hyderabad. నేను మీ Nani Yadav, Sunrise Institute director. I'm mathematics faculty. ఈ వీడియో చాలామంది విద్యార్థులు, సో సార్ మాకు సర్టిఫికేట్స్ తెలంగాణ రాష్ట్రంలో DSC పరీక్షలు ముగించడంతో సార్ మాకు జాబ్ వచ్చే అవకాశం ఉంది, కానీ మేము ఏమేమి సర్టిఫికేట్స్ అందుబాటులో పెట్టుకోవాలి సార్? ఎందుకంటే సడన్గా చాలామంది విద్యార్థులకు కూడా సడన్గా మరి మాకు సర్టిఫికేట్ల వెరిఫికేషన్ అంటే అప్పుడు మాకు ఏవైతే సర్టిఫికేట్స్ లేవో మేము చాలా ఇబ్బంది పడతాం కదా సార్. ఒకసారి దాని మీద మీరు ఒక చిన్న వీడియో చేయండి సార్. సో ఆ సర్టిఫికేట్లు అన్నీ ఉన్నాయా లేవా ఒక్కసారి మేము సో వెరిఫికేషన్ చేసుకుంటాం సార్. సో ఒకసారి అన్నీ కూడా సర్దుబాటులో పెట్టుకుంటాం సార్ అని చాలామంది మిత్రులు అడిగారు. సో ఆ విషయం కోసము నేను మీకు అందరికీ ఈ వీడియో చేయడం జరిగింది. సో ఏదేమైనా తెలంగాణ రాష్ట్రంలో మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే మనకు DSC వేయడం జరిగింది, పరీక్షలు ముగించారు. సో అదేవిధంగా మరి ప్రతి సంవత్సరము 2 DSC, ఒక DSC, so 2 సార్లు TET కూడా నిర్వహించే అవకాశం ఉంది. ఎవరైతే విద్యార్థులు TET నోటిఫికేషన్లో మరి మార్క్స్ మంచి మార్క్స్ తెచ్చుకొని విద్యార్థులు ఎవరైనా ఉంటే మళ్ళీ ప్రిపేర్ కండి. సో ఈసారి DSCలో ఏవైతే తప్పు చేయడం జరిగిందో అలాంటి తప్పుదారులు మీరు ఎలాంటి విషయం కూడా మీ ముందు DSC పరీక్షకు మంచి మార్క్స్ అభిప్రాయము మంచి మార్క్స్ తెచ్చుకొని నెక్స్ట్ వచ్చే DSC notification job తెచ్చుకోండి మిత్రమా. సో ఎవరు కూడా ఇక్కడ ఇబ్బంది పడనవసరం లేదు. సో రైట్, ఇక్కడ మీ అందరి కోసం నేను ఈ వీడియో మరి సబ్జెక్ట్లోకి వచ్చినట్టయితే మీరందరూ కూడా మర్చిపోకుండా ఒకసారి లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీ అందరి కోసం నేను ఎప్పటికీ వెళ్ళవెళ్ళ మీ అందరి కోసం వీడియో చేయడానికి మీ ముందుకు వస్తాను. సో రైట్, మీరు ఈ విషయాన్ని మాత్రం మీ మిత్రులకు కూడా తెలియపరచండి. సో రైట్, వాయిస్ వినపడుతుందా? సో వాయిస్ వినపడుతుంది సార్. రైట్, ఇక్కడ చూడండి, మనము తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలోని తెలంగాణలోని DSC 2024 అభ్యర్థులు ఈ సర్టిఫికెట్లు సిద్ధం చేసుకోండి. ఖచ్చితంగా ఈ సర్టిఫికెట్లు లేకపోతే రిజర్వేషన్లు వర్తించాయి. సో రిజర్వేషన్ ఉన్న వాళ్ళు మరియు లేని వాళ్ళకి నెక్స్ట్ అదేవిధంగా కంప్లీట్గా మీకు నేను ఈ వీడియో చేస్తున్నాను. సో రైట్, ఇక్కడ ఫస్ట్ వన్, సో ఫస్ట్ ఇక్కడ పోగానే మనల్ని ఏమడుగుతారు మాస్టరు అని అంటే, ఫస్ట్ వెరిఫికేషన్లో సర్టిఫికెట్ల వెరిఫికేషన్లో ఫస్ట్ వచ్చేది హాల్ టికెట్. హాల్ టికెట్ అడగడం జరుగుతుంది మిత్రమా. సో హాల్ టికెట్ అడగడంతో హాల్ టికెట్ ఏదైతే నువ్వు TET పరీక్ష రాసి DSC పరీక్ష రాసావో దాని యొక్క హాల్ టికెట్ అడగడం జరుగుతుంది. హాల్ టికెట్ అడుగుతారు. దానితో పాటుగా మరియు టెట్లో వచ్చిన మార్క్స్ కార్డు. సో టెట్లో వచ్చిన మార్క్స్ కార్డు అంటే ఖచ్చితంగా ఫస్ట్ వెరిఫికేషన్ చూసేది DSC రాసిన హాల్ టికెట్ మరియు అదేవిధంగా నెక్స్ట్ TET marks యొక్క కార్డు. సో ఈ రెండు వెరీ వెరీ ఇంపార్టెంట్, ఈ రెండింటిని చూడడం జరుగుతుంది మిత్రమా. సో ఫస్ట్ హాల్ టికెట్, తర్వాత TET marks యొక్క కార్డు. సో ఖచ్చితంగా మీరందరూ కూడా మర్చిపోకుండా TET మనము DSC హాల్ టికెట్ ఏదైతే ఉందో మీరు మొన్న రాసిన DSC hall ticket, DSC hall టికెట్తో పాటుగా TET marks card కూడా మీరు తీసుకువెళ్ళాలి. ఖచ్చితంగా మీ అందరికీ అది అవసరము మిత్రమా. సో నెక్స్ట్ వన్, మరియు డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్. చాలా మంది కూడా దీని మీద క్లారిటీ ఉండదు. సో ఒక క్లారిటీ ఇస్తాను చూడండి మిత్రమా. So date of birth certificate, అసలు డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఎవరికి తీసుకోవాలి, అసలు ఎవరు తీసుకోవాలి డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అంటే, సో ఎవరైతే రెగ్యులర్గా ఎస్ఎస్సి చదవకుండా ఓపెన్ ఇంటర్, ఓపెన్ డిగ్రీ చదివిన విద్యార్థులు అయితే ఉంటారో వారికి ఈ యొక్క డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కావాలి. అంటే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఎవరు తీసుకోవాలి? ఎవరైతే ఓపెన్ డిగ్రీ, ఓపెన్ ఇంటర్ చదివిన విద్యార్థులు ఉంటారో వారు మాత్రమే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ తీసుకోవాలి. మరి ఇది ఎక్కడిస్తారంటే మీ సేవలో అప్లై చేసుకోవాలి మిత్రమా. వీలైనంత త్వరగా ఎవరైతే date of open degree, open inter, open 10th రాసిన విద్యార్థులు ఉంటారో వారు మాత్రమే ఈ యొక్క date of birth certificate apply చేసుకోండి. తీసుకొని విద్యార్థులు ఉన్నట్లయితే ఖచ్చితంగా డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ 100% అవసరము మిత్రమా. ఇది 100% అవసరం. ఎవరైతే ఓపెన్ గా చదివినారో, ఓపెన్ అంటే open degree, open inter, open లో చదివిన వాళ్ళు మాత్రమే ఈ యొక్క సర్టిఫికేట్ ని తీసుకోవాలి. సో నెక్స్ట్ వన్, లేదా డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ లేని వారు ఏం చేస్తారు? ఎస్ఎస్సి మెమో, అంటే రెగ్యులర్ గా ఎస్ఎస్సి మెమో ఉంటుంది కదా, రెగ్యులర్ గా హై స్కూల్, మనం రెగ్యులర్ స్కూల్లో మనము 10th class చదివిన వారికి అయితే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అవసరము లేదు. So date of birth certificate ఎవరికి అవసరము లేదు? ఎవరైతే ఎస్ఎస్సి అంటే రెగ్యులర్ గా ఎస్ఎస్సి చదివిన వారు ఉంటారో వారికి డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అవసరము లేదు. ఎందుకంటే 10th class మెమోలో ఖచ్చితంగా నీకు క్లియర్ గా అక్కడ ఇవ్వడం జరుగుతుంది కాబట్టి మిత్రమా, ఎస్ఎస్సి మెమో ఉంటుంది కాబట్టి మరి సెకండ్ వన్ మనకు అవసరము లేదు మిత్రమా. రైట్. నెక్స్ట్ వన్, మరి ఎస్జిటి వారు మరియు స్కూల్ అసిస్టెంట్ వారికి. సో మరి ఎస్జిటి వారికి, స్కూల్ అసిస్టెంట్ వారికి, ఎస్జిటి వారికి అయితే so date of birth certificate అయిపోయింది కదా. సో సర్టిఫికేట్స్ పరంగా వచ్చినట్లయితే సో డిఈడి మెమో అవసరము. డిఈడి మరియు ఇంటర్ కు సంబంధించిన సో ఇంటర్కు సంబంధించిన all certificates, so all certificates మనము తీసుకువెళ్ళాలి. మరి ఇక్కడ జ్ఞానిఫికేషన్ కూడా ఉంటుంది. సో ఆల్ సర్టిఫికేట్స్ కూడా తీసుకువెళ్ళాలి మిత్రమా. సో ఖచ్చితంగా మనకు కావాల్సింది మరి ఎస్జిటి స్టూడెంట్స్కి అయితే డిఈడి మరియు ఇంటర్, సో డిఈడి మరియు ఇంటర్ విద్యార్థులు, సో ఎవరైతే చదివిన సర్టిఫికేట్లు ఉంటాయో మీరు ఎస్జిటి రాసిన స్టూడెంట్స్కి ఈ రెండు మాత్రము ఆల్ సర్టిఫికేట్స్ ఉండాలి. సో ఖచ్చితంగా ఇవి ఖచ్చితంగా మీరు మెయింటైన్ చేయవలసిందే. సో డిఈడి మరియు ఇంటర్, డిఈడి మరియు ఇంటర్లకు సంబంధించిన ప్రతి ఒక్కటి కూడా మీకు పర్ఫెక్ట్ గా ఉన్నాయా లేవా అని కూడా చూసుకోండి. మరి స్కూల్ అసిస్టెంట్ వారికైతే సో ఇంటరు డిగ్రీ పీజీ కూడా, ఇంటరు డిగ్రీ బిఈడి. సో ఇక్కడ inter degree, next one BEd. So ఈ మూడింటికి సంబంధించిన all certificates, so all certificates ఖచ్చితంగా మీకు 100% ఉండాలి మిత్రమా. కాబట్టి గుర్తుంచుకోండి. చెప్తా మిత్రమా. సో క్లారిటీ ఇస్తాను, మొత్తం అన్నిటి గురించి క్లారిటీ ఇవ్వడం జరుగుతుంది మిత్రమా. సో అన్నిటి గురించి ఇస్తాను వన్ బై వన్, మొత్తము సర్టిఫికెట్లు అన్ని గురించి కూడా ఇస్తాను. సో రైట్, ఇక్కడ ఎస్ఏ వారికైతే ఇంటర్ డిగ్రీ అండ్ బిఈడి ఉండాలి. ఎస్జిటి వారికైతే DEd inter certificates all certificates ఉండాలి. సో మిత్రమా, సో ఖచ్చితంగా ఇది గుర్తుపెట్టుకో మిత్రమా. సో రైట్, ఇక్కడ చూడండి, మరి మనము నెక్స్ట్ వన్ గమనించుకున్నట్లయితే, నెక్స్ట్ వన్ గమనించుకున్నట్లయితే, సో రైట్, ఇక్కడ చూడండి bonafide certificates. So bonafide certificates very very important. So bonafide certificates అనేది మనకు 100% ఇంపార్టెంట్. దీని మీదనే డిపెండ్ అయి ఉండి మనం ఏ డిస్ట్రిక్ట్ లో చదువుకున్నాము, ఏ డిస్ట్రిక్ట్ లో మనకు జాబ్ పొందుతాము అనేది కూడా మీ అందరికీ క్లారిటీ. మరి బోనఫైడ్ సర్టిఫికేట్ అంటే 1వ తరగతి నుండి 7వ తరగతి వరకు, 1వ తరగతి నుండి 7వ తరగతి వరకు, సో 7వ తరగతి వరకు, సో 1వ తరగతి నుండి 7వ తరగతిలో మేజర్గా 4 తరగతులు ఎక్కడైతే చదివావో అది లోకల్ కిందికి రావడం జరుగుతుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక విద్యార్థి వచ్చేసి ఇప్పుడు హైదరాబాద్, వాళ్ళ తల్లిదండ్రులు హైదరాబాద్లో ఉండడంతోని 1 నుంచి 3వ తరగతి వరకు హైదరాబాద్లో చదువుకొని ఆ తర్వాత అతను విలేజ్కు వెళ్ళిపోవడం ద్వారా 4వ తరగతి నుంచి 7వ తరగతి వరకు ఇప్పుడు అతను ఎక్కడ చదివాడు? ఇంటర్ స్కూల్లో చదివాడు. ఏది? విలేజ్లో. ఎక్కడ విలేజ్? ఫర్ ఎగ్జాంపుల్ నల్గొండలో చదివాడు. అప్పుడు లోకల్ కేటగిరీ వచ్చేసి అతను ఎక్కడ వస్తారంటే నల్గొండ కిందికి రావడం జరుగుతుంది. సో నల్గొండ కిందికి రావడం జరుగుతుంది మిత్రమా. సో ఖచ్చితంగా ఇది నల్గొండ కిందికి రావడం జరుగుతుంది. సో కాబట్టి మనం ఎక్కడనైతే 4 సంవత్సరాలు మేజర్గా అతని అతని 1 నుండి 7వ తరగతిలో ఏ తరగతిలో అయితే ఏ జిల్లాలో అయితే ఎక్కువగా చదివాడో ఆ జిల్లాలో నుంచి మనం తీసుకోవాలి. అయితే చాలా మంది కూడా మరి ఇక్కడ బోనఫైడ్ సర్టిఫికేట్ సార్ మాకు మేము చదివిన స్కూల్ ఇప్పుడు మూతివేయబడ్డాయి సార్, ఇప్పుడు మేము చదివిన స్కూల్ లేవు సార్, ప్రైవేట్ స్కూల్లో చదువుకున్నాను నేను అప్పుడు, సో ఆ ప్రైవేట్ స్కూల్ ఇప్పుడు మూతవేయబడ్డా సార్, దానికి సంబంధించిన వాళ్ళు ఎవరు లేరు సార్, మరి ఇప్పుడు నేను బోనఫైడ్ సర్టిఫికేట్ ఎట్లా తీసుకోవాలి సార్ అనే ప్రశ్నలు చాలా మంది విద్యార్థులు కూడా అడుగుతున్నారు. సో దీనికి అందరికీ సొల్యూషన్ ఏంటంటే నువ్వు ఏ పాఠశాలలోనైతే చదివావో ఆ పాఠశాలకు సంబంధించిన మండలం ఉంటది. సో ఫర్ ఎగ్జాంపుల్ గా ఇప్పుడు నేను సరూర్ నగర్ కింద ఉన్న ఏ మండలంలో ఒక గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నా, సో లేదా అక్కడ ప్రైవేట్ స్కూల్లో చదువుకున్నా, నేను ఎక్కడ పోయి అడగాలి? ఇప్పుడు సరూర్ నగర్ మండలంలో పోయి మండల ఆఫీసు పోయి నేను అడిగితే ఆ పాఠశాలకు సంబంధించిన లిస్ట్ మొత్తం ఉంటది. సో అక్కడ నువ్వు ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి నువ్వు క్లియర్ గా అక్కడ తీసుకొని రావచ్చు. సో అక్కడ తీసుకొని రావచ్చు మిత్రమా. సో ఉండాలి ఖచ్చితంగా బిఈడి కాన్వకేషన్స్ ఖచ్చితంగా ఉండాలి, 100% ఉండాలి. బిఈడి డిఈడి విద్యార్థులకు ఖచ్చితంగా మీరు జాబ్ వస్తుందంటే ఖచ్చితంగా కాన్వకేషన్ ఖచ్చితంగా అవసరం మిత్రమా. ఆల్ సర్టిఫికేట్స్, ఏ ఒక్క సర్టిఫికేట్ కూడా కాదనుకుంటా టోటల్ సర్టిఫికేట్స్ అన్నీ కూడా ఉండాలి. సో డిఈడి వారైనా కావచ్చు, బిఈడి వారైనా కావచ్చు, ఇంటర్ చదివవచ్చు, లేదా డిగ్రీ, పీజీ, బిఈడి. పీజీ అవసరం లేదు ఇక్కడ, అంటే డిగ్రీ వరకు, ఏది స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి. కాబట్టి గుర్తుంచుకోండి మిత్రమా. సో 1 to 5th ఒక డిస్టిక్ లో చదివి అండ్ 6th higher studies cover district లో లోకల్ ఉంటుంది. సో 1 to 5th ఎక్కడ చదివినావు అయితే అక్కడ నీకు లోకల్ ఉంటుంది మిత్రమా. సో ఖచ్చితంగా 1 to 5th ఎక్కడైతే చదివావు, ఎందుకంటే నీకు ఇక్కడ పరిగణించుకుంది 1 నుండి 7వ తరగతి. ఇక్కడ 1 నుండి 7వ తరగతి అంటే 1 నుండి 5వ తరగతి, ఇది 5 తరగతులు అవుతాయి. 6 మరియు 7 2 తరగతులే అవుతాయి. సో 6 మరియు 7 2 తరగతులు అని కాబట్టి ఇది లోకల్ కిందికి అవుతుంది, ఇది నాన్ లోకల్ కిందికి అవుతుంది మిత్రమా. సో ఏదైతే నువ్వు ఎక్కువగా అంటే 1 నుండి 7వ తరగతి వరకు చదివిన పాఠశాలలో ఎక్కువ తరగతులు ఏ పాఠశాలలోనైతే చదివావో ఆ పాఠశాలకు సంబంధించిన డిస్టిక్ లో నువ్వు ఒక లోకల్ అవుతావు మిత్రమా. సో ఇది గుర్తుంచుకోండి. సో ఈ విషయాన్ని మీ మిత్రులకు కూడా చెప్పండి 100%. సో రైట్, ఇక్కడ మీరు బోనఫైడ్ సర్టిఫికేట్స్ ఆల్ అంటే 10th class 1 to 7th 1 to degree వరకు, 1 to degree వరకు ఖచ్చితంగా బోనఫైడ్ సర్టిఫికేట్స్ అన్నీ కూడా తెచ్చుకొని పెట్టుకోండి. సో ఖచ్చితంగా బోనఫైడ్ సర్టిఫికేట్స్ ఏ కాలేజీ లేకున్నా ఏ స్కూల్ లేకున్నా మీరు దానికి సంబంధించిన మండల ఆఫీస్కు పోతే ఖచ్చితంగా మీకు దానికి సంబంధించిన సర్టిఫికేట్ బోనఫైడ్ సర్టిఫికేట్ ఇస్తారు.
ఎక్కడా కూడా మీరు ఇబ్బంది పడని అవసరం లేదు. సో ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి మిత్రమా. సో ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని మీ మిత్రులకు కూడా తెలియపరచండి. సో ఎంత ఆ నాన్ క్రిమినల్ సర్టిఫికేట్ ఖచ్చితంగా కావాలమ్మా. నేను ఇంకా అక్కడ దాకా వెళ్ళలేదు, వెళ్తాను, వెళ్ళేటప్పుడు అక్కడ దాని మీద క్లారిటీ ఇస్తాను. అందుకని నేను చెప్తున్నా, వీడియో చేసేటప్పుడు జాగ్రత్తగా వినండి. 1 by 1 1 by 1 క్లియర్గా చెప్పుకుంటూ వస్తున్నా. ఇప్పుడు బోనాఫైడ్ సర్టిఫికెట్ల గురించి చెప్తున్నాను. సో నెక్స్ట్ వచ్చేటి ఉంటాయి స్లైడ్స్. సో మొత్తం మీకు సర్టిఫికెట్ల గురించి మొత్తం వెరిఫికేషన్ చేస్తాను. సో వీడియో మొత్తం వినండి. విన్న తర్వాత మీరు ఒకవేళ మీకు అవసరం లేకపోవచ్చు, కానీ మీ మిత్రులకు కూడా కొంచెం తెలియపరచండి. ఎందుకంటే చాలా మంది విద్యార్థులు మొన్న కానిస్టేబుల్కి వచ్చిన విద్యార్థులు కూడా ఈ సర్టిఫికెట్ల విషయంలో కొన్ని ఇబ్బందులు అయ్యి మరి జాబు పోగొట్టుకున్న రోజులు ఉన్నాయి మిత్రమా. సో అలాంటి విషయం ఏ ఒక్క విద్యార్థి కూడా జరగవద్దు. సో కాబట్టి ఈ విషయాన్ని మీ మిత్రులకు కూడా తెలియపరచండి ఖచ్చితంగా. సో రైట్, ఇక్కడ అంబేద్కర్ యూనివర్సిటీలో డిగ్రీ చేశాను, ఓడి సర్టిఫికేట్స్ ఉంటే ఇస్తారా సార్? సో 100% ఇస్తారు. నువ్వు అంబేద్కర్ యూనివర్సిటీ పోయి వెళ్ళినానా ఖచ్చితంగా నీకు ఇవ్వడం జరుగుతుంది, 100% ఇస్తారు. సో ఖచ్చితంగా ఇస్తారు మిత్రమా, దాని గురించి నువ్వు ఎలాంటి టెన్షన్ పడని అవసరం కూడా లేదు మిత్రమా. సో బోనఫైడ్ సర్టిఫికేట్లు మాత్రం 1 to degree వరకు ఖచ్చితంగా అన్ని క్లాసులు అయితే నువ్వు తీసుకోవాలి. ఎక్కడైతే నీకు డౌట్ ఉన్నాదో అక్కడ నువ్వు ఆ మండలం స్థాయిలోకి వెళ్ళి నువ్వు అక్కడికి వెళ్ళి కలిసి ఖచ్చితంగా తీసుకో మిత్రమా. బోనఫైడ్ నువ్వు ఆ స్కూల్కి వెళ్ళి మార్చుకోవాలి. ఎస్ఎస్సి మెమోలో ఏదైతే ఉంటుందో అదే నువ్వు ఖచ్చితంగా నువ్వు ఆ బోనాఫైడ్ సర్టిఫికేట్ వేరే సర్టిఫికేట్ తీసుకొని పోయి, కొంతమంది విద్యార్థులు కూడా ఉండండి, 1 నుండి 6వ తరగతి వరకు అంటే 1 to 10th class వరకు మనకు అప్పటి వరకు మన డేట్ ఆఫ్ బర్త్ మనకు తెలియకపోవచ్చు. సో తెలిసినా కూడా మనకేంటంటే హై స్కూల్లో 1985లో చదువుకున్న వాళ్ళు కావచ్చు, 2000 బిలో చదువుకున్న వాళ్ళు చాలా మందికి కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఏమున్నాయి అంటే, సార్ నా సర్టిఫికేట్ బోనఫైడ్ సర్టిఫికేట్ లో నా డేట్ ఆఫ్ బర్త్ 95 ఉంది సార్, కానీ నా 10th class మెమోలో నా డేట్ ఆఫ్ బర్త్ 96 ఉంది సార్, ఇప్పుడు నా పరిస్థితి ఏంది సార్ అంటావు. సో కాబట్టి ఇప్పుడు ఆ గవర్నమెంట్ స్కూల్ ఉంటే ఖచ్చితంగా నువ్వు ఆ 10th class memo తీసుకొని ఆ స్కూల్కి వెళ్ళినట్లయితే మరొకటి ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ నువ్వు ప్రైవేట్ స్కూల్లో ఆ పాఠశాల లేకపోతే నువ్వు ఆ మెమో తీసుకొని దానికి సంబంధించిన ఎంఆర్ఓ మండల ఆఫీస్కి వెళ్ళి ఆ మండల ఆఫీస్లో కలిసి ఖచ్చితంగా ఆ మండల ఆఫీస్లోకి వెళ్తే ఖచ్చితంగా నీకు మరొక సర్టిఫికెట్ ఇవ్వడం జరుగుతుంది. ఆ సర్టిఫికెట్ తీసేసుకొని మరొక సర్టిఫికెట్, కానీ ఆ సర్టిఫికెట్ తీసుకురావడానికి పోయినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఎస్ఎస్సి మెమో మాత్రం తీసుకువెళ్ళాలి. SSC memo and Aadhaar card. So వీలైతే కొన్ని సర్టిఫికెట్ల జిరాక్స్ కూడా తీసుకువెళ్ళు.
సో ఖచ్చితంగా మాస్టరు. నెక్స్ట్ బోనాఫైడ్ సర్టిఫికేట్ మాత్రం ఏ ఒక్కటి కూడా మిస్ చేసుకోకండి మిత్రమా. సో ఖచ్చితంగా తెచ్చుకోవాలి. Next one caste certificates. So caste certificate. So caste certificate అనేది ఓసీ వారు తప్ప, అంటే ఓసీ వారు తప్ప మిగిలినది OBC, BC, SC, ST, ST all category వాళ్ళు మరి క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకోవాలి. సో క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకునేటప్పుడు చాలా మందికి చాలా డౌట్స్ ఉంటాయి. సో క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది నేను 2022లో తీసుకోవాలనా సార్, 2021లో తీసుకోవాలనా, 1995లో తీసుకోవాలనా సార్ అని అంటున్నారు చాలా మంది విద్యార్థులు కూడా. క్యాస్ట్ అనేది మారదు మిత్రమా. సో నువ్వు ఎప్పుడు తీసుకునే లేదు, మీ సేవలో వస్తుంది. సో మీ సేవలో పోయి అప్లై చేసినా కూడా వస్తుంది. కాబట్టి ఎప్పటిది ఉన్నా కూడా క్యాస్ట్ సరిపోతుంది. క్యాస్ట్ కులము అనేది మారదు కాబట్టి ఎప్పటికి అదే కులము ఉంటుంది కాబట్టి నీకు మారదు. కాబట్టి నువ్వు ఒకసారి తీసుకున్న క్యాస్ట్ సర్టిఫికేట్ ఎప్పటికీ వర్తిస్తుంది, అది గుర్తుంచుకో మిత్రమా. సో రైట్, ఇక్కడ చూడండి, నుండి 2008 10th class SSC అయిన వరకు 2000 ఎస్ఎస్సి కావాలి, 2 ఇయర్స్ గ్యాప్ ఉంది సార్, ఏమైనా ప్రాబ్లం అవుతుందా? ఫస్ట్ క్లాస్ టు 10th class 96లో 2008 bona fide ఇచ్చారు. సో నీకు bona fide 2 years gap certificate ఇస్తారు, నువ్వు పోయి తీసుకోవాలి మిత్రమా. సో ఖచ్చితంగా గ్యాప్ సర్టిఫికేట్ తీసుకోవాల్సిందే. నువ్వు అక్కడ ఏదైతే ఆ 2 సంవత్సరాలు ఎక్కడైతే చదవకుండా ఉన్నావో గ్యాప్ సర్టిఫికేట్ ఇస్తారు. లేదా మీరు ఒకసారి నీ 10th class మెమోలో ఉన్న డేట్ ఆఫ్ బర్త్, నీ 10th class మెమోలో ఇయర్ ఎండింగ్ లో పాసింగ్ ఇయర్ ఎప్పుడైతే ఉంటుందో అదే నీకు బోనాఫైడ్ మీద ఉండాలి. బోనాఫైడ్ మీద కూడా అదే ఇయర్ ఉండాలి మిత్రమా. సో లక్ష్మణ్, అది మాత్రం గుర్తుపెట్టుకో లక్ష్మణ్. సో ఒకసారి చూడు, ఇంకేమన్నా డౌట్స్ ఉన్నట్లయితే సో ఈ నెంబర్కు కాల్ కూడా చేయండి, మీకు క్లారిటీగా చెప్తాను ఇంకా ఎవరికైనా డౌట్స్ ఉంటే. సో 9912940483 తర్వాత, సో వీడియో అయిపోయిన తర్వాత కూడా మీరు చేయవచ్చు మిత్రమా. సో ఖచ్చితంగా I'm open school student sir, I'm in take local. So మరి ఓపెన్ స్కూల్ టేకింగ్ కాబట్టి నేను చెప్తున్నాగా మిత్రమా, సో నువ్వు డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ తెచ్చుకోవాలి. నువ్వు ఎక్కడైతే తెచ్చుకుంటున్నావో ఓపెన్ స్కూల్లో చదువుకున్న ప్రతి విద్యార్థి కూడా డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అవసరము, అది మీ సేవలో ఇస్తారు. సో ఇది క్యాస్ట్ మాత్రము మీరు ఓసీ వాళ్ళు తప్ప మిగిలిన వాళ్ళందరూ కూడా క్యాస్ట్ తీసుకోవాలి. ఎప్పటి క్యాస్ట్ సర్టిఫికేట్ అయినా కూడా పనికొస్తుంది మిత్రమా. ఈ విషయాన్ని మీ మిత్రులకు కూడా తెలియపరచండి. సో వెరీ వెరీ ఇంపార్టెంట్, ఇక్కడ మనం గమనించుకోవాల్సింది ఏంటంటే సో క్యాస్ట్ లో మళ్ళీ నాన్ క్రిమినలిటీ సర్టిఫికేట్. అంటే ఈ సర్టిఫికేట్ ఉంటేనే బీసీ విద్యార్థులకు, బీసీ వారికి రిజర్వేషన్ వర్తిస్తుంది. ఒకవేళ ఈ సర్టిఫికేట్ కనుక లేకపోతే ఆ విద్యార్థి ఖచ్చితంగా ఓపెన్ గా అవుతాడు. సో ఓపెన్ అవ్వడం జరుగుతుంది మిత్రమా. సో ఖచ్చితంగా ఈ విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. ఏంటిదంటే ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటిదంటే, సో ఇక్కడ నాన్ క్రిమినల్ సర్టిఫికేట్ లేకపోతే బీసీ విద్యార్థి ఓపెన్ కేటగిరీ కిందకే వర్తించడం జరుగుతుంది. సో ఓపెన్ కేటగిరీ కిందకి గుర్తించినట్లయితే మీరు అప్పుడు ఇబ్బంది పడడం జరుగుతుంది మిత్రమా. సో ఖచ్చితంగా మీరు మాత్రము ఈ విషయాన్ని గుర్తుంచుకొని ఎవరైతే బీసీ విద్యార్థులు ఉన్నారో ఖచ్చితంగా నాన్ క్రిమినల్ సర్టిఫికేట్ తీసుకురంచుకోండి. హలో నమస్తే, ఎవరు? చెప్పండి మేడం. Madam PSC. Okay okay okay. అంటే ఇప్పుడు నేను సర్టిఫికేట్ల గురించి చెప్తున్నా మేడం, మీరు తర్వాత కాల్ చేయండి నాకు. నేను ఇప్పుడు సర్టిఫికేట్లకు మీకు డౌట్స్ ఉంటే అడగండి, ఎందుకంటే నేను ఇప్పుడు దాని గురించి మాట్లాడితే లైవ్లో ఉన్న విద్యార్థులందరూ కూడా ఇబ్బంది పడతారు కదా. మీరు లైవ్ అయిపోయినాక నాకు కాల్ చేయండి, మీకు క్లియర్గా చెప్తాను. ఇప్పుడు తర్వాత ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది, లైవ్ అయిపోయినాక మీరు చేయండి, నో ప్రాబ్లం. ఓకే, లైవ్లో ఉన్నా కదా, రైట్. ఇక్కడ బీసీ విద్యార్థులు మాత్రం ఖచ్చితంగా మీరు తీసుకోవాల్సిన అంశం ఉంది మిత్రమా. సో ఎవరైనా కూడా మీకు సర్టిఫికెట్ల వల్ల ఇబ్బంది అయితే ఫోన్ చేయండి, కానీ వేరే విషయాలకు మాత్రం ఫోన్ చేయకండి. సో మిత్రమా తర్వాత చేసుకోండి ఏదైనా ఉంటే. సో ఖచ్చితంగా. సో నెక్స్ట్ వన్, ఇక కొంతమంది మాత్రం ఈడబ్ల్యూఎస్ కూడా కొంతమంది అవసరం ఉన్న వాళ్ళు తీసుకుంటారు. సో ఈడబ్ల్యూఎస్ కూడా తీసుకునే వాళ్ళు ఉంటే ఇది కూడా తీసుకోండి మిత్రమా. సో ఖచ్చితంగా అది కూడా ఉన్న అవకాశం ఉన్న వాళ్ళు మాత్రం ఈడబ్ల్యూఎస్ తీసుకోవడం సరిపోతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇక సదనపు సర్టిఫికేట్. సో సదనపు సర్టిఫికేట్ అయినా సర్వీస్ సర్టిఫికేట్స్. నెక్స్ట్ వన్ వచ్చేసి నాన్ ఎన్ఓసి మరియు సదనపు సర్టిఫికేట్. నెక్స్ట్ వన్ వచ్చేసి సర్వీస్ సర్టిఫికేట్స్. సో ఈ సర్టిఫికేట్స్ ఏంటి మాస్టర్ అంటే, ఎవరైతే గవర్నమెంట్ ఎంప్లాయ్ అంటే సర్వీస్ సర్టిఫికేట్ ఎందుకు తీసుకోవాలంటున్నా అంటే అతను సర్వీస్ సర్టిఫికేట్ మరియు ఎన్ఓసి. సో ఎన్ఓసి అయినా సర్వీస్ సర్టిఫికేట్ అయినా కూడా ఏదైనా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక కానిస్టేబుల్ ఉద్యోగస్తుడు ఉన్నాడు. సో ఆ కానిస్టేబుల్ ఉద్యోగస్తుడు ఇప్పుడు డిఎస్సి పరీక్ష రాశాడు. సో కానిస్టేబుల్ చేయడం అతనికి ఇష్టం లేదు. సో డిఎస్సి రాస్తే డిఎస్సి జాబ్ రాగానే సార్ నేను డిఎస్సి జాబ్ చేసుకుంటా అంటున్నాడు. అన్నప్పుడు ఎవరై పోలీస్ డిపార్ట్మెంట్లో పై అధికారులు ఎవరైతే ఉన్నారో వారు ఈ ఒక్క అభ్యర్థికి ఎన్ఓసి ఇస్తారు. ఎన్ఓసి ఎందుకు ఇస్తారంటే మా వ్యవస్థ నుండి ఈ అభ్యర్థికి ఎలాంటి ఇబ్బంది లేదు, సో మా దగ్గర నుంచి జాబ్ మానేస్తున్నాడు, వేరే వేరే డిపార్ట్మెంట్లోకి వెళ్ళిపోతున్నాడు, సో ఎలాంటి ప్రాబ్లం లేదని అతనికి ఇస్తారు. క్లియర్గా చెప్పాలంటే, అతను తెలుగులో చెప్పాలంటే ఇతని వల్ల మాకు ఎలాంటి ఇబ్బంది లేదు అని చెప్పినట్టుగా ఎన్ఓసి ఉంటేనే ఖచ్చితంగా తీసుకోవడం జరుగుతుంది. హైదరాబాద్ లోకల్లో ఎస్జిటి తెలుగు మీడియం కటప్ ఉంటుందా? రేణుకా మేడం, నేను ఇప్పుడు కటపు గురించి మాట్లాడుతున్నానా? కటపు గురించి మాట్లాడతలేను. సో ఓన్లీ నేను ఇప్పుడు ఏం మాట్లాడుతున్నాను, సర్టిఫికెట్ల గురించి మాట్లాడుతున్నాను. సో సర్టిఫికెట్ల గురించి, ఎందుకంటే అతి త్వరలోనే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము మీకు మెరిట్ లిస్టు అంటే డౌన్లోడ్ మనకు మార్కులు కీ పేపర్ కూడా రాబోతుంది. సో కీ పేపర్ వచ్చిన విత్ ఇన్ 1 వీక్ లో మీకు రిజల్ట్ వస్తుంది. రిజల్ట్ వచ్చిన 1 వీక్ లో మిమ్మల్ని పాఠశాలకు పంపించే ప్రయత్నం చేస్తుంది. ఏది ఏమైనా సెప్టెంబర్ 5వ తారీఖు కల్లా, అంటే కరెక్ట్ గా 1 మంత్ లో మీరు గవర్నమెంట్ స్కూల్లో డ్యూటీకి జాయిన్ అయిపోతారు. కాబట్టి ఆర్డర్ కాపీ తీసుకుంటారు. మీ యొక్క భవిష్యత్ అనేది త్వరలోనే 1 మంత్ లోనే ఉంది. సో 1 మంత్ లో ఉంది కాబట్టి మరి నేను చెప్పిన ఈ సర్టిఫికెట్లు అన్నీ కూడా 7 రకాల సర్టిఫికెట్లు కావచ్చు, ఎవరెవరికి ఏమేమి సర్టిఫికెట్లు ఉన్నాయి, ఈ సర్టిఫికెట్లో ఏమేమి మీకు ఏమన్నా ఇబ్బందులు లోకల్లో మీ దగ్గర లేని సర్టిఫికెట్ ఏమన్నా ఉన్నాయా, సో ఉంటే అందులో ఏమన్నా పేర్లు కానీ మిస్టేక్స్ కానీ ఒక ఆర్డర్ ప్రకారంగా పెట్టుకోండి, ఒక ఆర్డర్ ప్రకారంగా చూసుకోండి. అందులో ఏదైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే అవి సర్దుబాటు చేసుకోండి మిత్రమా. ఎందుకంటే రిజల్ట్ వచ్చిన వెంటనే సర్టిఫికెట్ల వెరిఫికేషన్ విత్ ఇన్ 1 వీక్ లోపే ఉంటుంది. ఆ 1 వీక్ లో కావాలంటే మళ్ళీ అప్పుడు రాదు. దానివల్ల కూడా చాలా మంది విద్యార్థులు కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో మనకు కాంగ్రెస్ టిఆర్ఎస్ ప్రభుత్వంలో మనకు పోలీస్ జాబ్ అప్పుడు చాలా మంది విద్యార్థులు కూడా సర్టిఫికెట్ వెరిఫికేషన్ లో కొంతమంది ఫెయిల్ అవ్వడంతో వాళ్ళకి జాబ్ పోయిన విద్యార్థులు చాలా మంది ఉన్నారు మిత్రమా. సో కాబట్టి ఈ విషయాన్ని మీరు, అవును మిత్రమా నేను అన్నది అదే కదా, నువ్వు మండల ఆఫీస్కి వెళ్ళు, ఎంఈఓ ఆఫీస్కి వెళ్ళాలి, అదే మరి, ఓకేనా? ప్రతి ఒక్కరు కూడా సో ఇక్కడికి వచ్చి మనము మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏ సర్టిఫికేట్ లేకున్నా కూడా దానికి ఆల్టర్నేటివ్ గా ఉంటుంది మిత్రమా. సో వీలైనంత త్వరగా మీరు సర్టిఫికేట్లు అన్నీ కూడా భద్రపరచుకోండి. ఏదైనా కాలేజీలలో స్కూళ్ళల్లో కూడా మీరు ఏదైనా ప్రైవేట్ వ్యవస్థలో పనిచేసినట్లయితే మీకు మరి జాబ్ వచ్చే అవకాశాలు ఉంటే ముందుగానే తెచ్చిపెట్టుకోండి. అప్పటికప్పుడు పోయి తెచ్చుకోవాలంటే అక్కడ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఆ పాఠశాలలో ఓపెన్ చేయకపోవచ్చు, ఆ సరైన సమయం ఉండకపోవచ్చు. కాబట్టి ముందుగానే మీరు తెచ్చిపెట్టుకొని మీ యొక్క భవిష్యత్తుని ముందు నడిపించుకోగలుగుతారని కోరుకుంటూ ఈ విషయాన్ని మీ మిత్రులకు కూడా తెలియపరచండి. సో ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని మీ మిత్రులతో తెలియపరచండి. సో వీలైతే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ విషయాన్ని వెంట వెంటనే మీకు నేను వెంటనే మేమందరి కోసం ప్రతిదీ కూడా అప్లోడ్ జరుగుతుంది. మరి అతి త్వరలోనే మనకు ఎస్ఐ కానిస్టేబుల్ బ్యాచెస్ కూడా స్టార్ట్ అవబోతున్నాయి. So thank you, all the best.